అందరికీ నమస్కారం అండి. ముందుగా అందరికీ దుర్గాష్టమి శుభాకాంక్షలు. ఆ అమ్మవారి కృపా కటాక్షాలు మీ అందరి మీద పరిపూర్ణంగా ఉండాలని మనస్ఫూర్తిగా నేను కూడా అమ్మవారిని వేడుకుంటున్నాను. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ రోజు పెళ్లి రోజు మరియు పుట్టినరోజు జరుపుకున్న వారందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు. మన శ్రీ పంచమి పూజా నీడ్స్ లో అన్ని రకాల పూజా సామాగ్రి అందుబాటులో ఉంటుందండి. అది చాలా మందికి తెలిసిన విషయమే. అయితే ఈ పూజా సామాగ్రి మనకి all over India shipping available ఉందండి. బ్రాస్ ఐటమ్స్, పసుపు కుంకుమ మొదలుకొని పూజకు సంబంధించిన ప్రతి వస్తువు మన దగ్గర దొరుకుతుంది. అలాగే ఇత్తడి వస్తువులు, చీరలు కూడా అమ్మవారికి మీకు పెట్టాలన్నా, మీరు కట్టుకోవడానికి కొనుక్కోవాలన్నా కూడా చాలా రీజనబుల్ ప్రైసెస్ తో మన దగ్గర శారీస్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. మీలో ఎవరికైనా ఏది కావాలన్నా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి, నేను మీకు అక్కడ రిప్లై ఇస్తాను. లేదు అంటే www.sripanchamipujaneeds లో మీరు నన్ను అడగాల్సిన అవసరమే ఉండదు. హ్యాపీగా వెబ్సైట్ లో మీరు ఆర్డర్ ప్లేస్ చేసేసుకోవచ్చు. All over India shipping available ఉంది. వాట్సాప్ లో అయితే మీకు షిప్పింగ్ ఛార్జ్ అనేది పడుతుందండి. అదే మీరు వెబ్సైట్ లో ఆర్డర్ ప్లేస్ చేసుకుంటే షిప్పింగ్ ఛార్జ్ 500 బిలో అయితే మీకు 5% కూపన్ కోడ్ వస్తుంది. అది యూజ్ చేసుకున్నారనుకోండి మీకు కొంచెం అమౌంట్ అనేది తగ్గుతుంది. అదే 500 అబోవ్ అయితే మీకు ఫ్రీ షిప్పింగ్ అనేది వచ్చేస్తుంది. అక్కడ మీరు కూపన్ కోడ్ యాడ్ చేశారనుకోండి ఫ్రీ షిప్పింగ్ అనేది క్యాన్సిల్ అయిపోతుంది. అందుకని కూపన్ కోడ్ యాడ్ చేయకుండా ఉంటే మీకు ఫ్రీ షిప్పింగ్ అనేది వచ్చేస్తుంది. సరే, ఇప్పుడు మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. చాలా మంది కొన్ని ఐటమ్స్ అనేవి రీస్టాక్ చేయమన్నారు. అలాగే కొన్ని వస్తువులు మన Deepavali లక్ష్మీ పూజకు ఉపయోగపడేవి కూడా కొన్ని ఐటమ్స్ అనేవి రీస్టాక్ చేశాను. అవి ఏమేమి రీస్టాక్ చేశానని చెప్పి ఇప్పుడు మీకు ఒక్కటిగా క్లారిటీగా చూపిస్తాను. చూడండి, ఇందులో వచ్చేసి మనకి 9 రకాల కుంకుమలు అనేవి ఇవి సపరేట్ గా అనమాట. ఇంతకు ముందు అంటే మనకి బాక్స్ లో 9 రకాల కుంకుమలు అనేవి వచ్చేవి. ఇప్పుడు అలా కాదు. అలా తీసుకోవడానికి కొంతమంది ఇబ్బంది పడుతున్నారని ఇలా విడివిడిగా అనేది తెప్పించాను. ఇది వచ్చేసి మనకి Kubera kumkum, ఇది వచ్చేసి మనకి తామర పువ్వు కుంకుమ, Mogalipuvvu kumkum, ఇది మీకు కస్తూరి కుంకుమ, గులాబీ పువ్వు కుంకుమ, Mallepuvvu kumkum, ఇక్కడ వచ్చేసి మీకు లావెండర్ కుంకుమ అండి. ఇది ఇది వచ్చేసి Javvadu kumkum. ఇక లాస్ట్ వచ్చేసి మీకు కర్పూర కుంకుమ. ఈ 9 కుంకుమలు మీకు అవైలబుల్ ఉన్నాయి. మీరు ఆర్డర్ చేసే పూజా సామాగ్రితో పాటు 9 కుంకుమలు కావాలన్నా కూడా తీసుకోవచ్చు, లేదు అంటే సింగిల్ గా కూడా మీరు ఏది కావాలంటే పర్టికులర్ గా తీసుకోవచ్చు. కాకపోతే లిమిటెడ్ స్టాక్ ఉన్నాయండి. ఒక్కొక్క కుంకుమ మనకి 12 పీసెస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి కాబట్టి వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. లేదు మేము అన్ని కలిపి ఆర్డర్ ప్లేస్ చేసుకుంటాము అంటే మాత్రం మీకు అక్కడ ఏంటంటే మళ్ళీ అవి రీస్టాక్ అవడానికి మళ్ళీ టైం పడుతుంది. టైం కూడా ఉండదు కదా మీకు Deepavali కి అది కావాలంటే. అందుకని ఎవరికి కావాలన్నా వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మినిమం 10 days before అయితేనే నేను ప్రోడక్ట్ అనేది అందివ్వగలనండి. అది ఒక్కసారి గమనించండి. ఇక ఇది వచ్చేసి మీకు కరుంగులి మాల అండి. ఈ కరుంగులి మాలలో మీకు కరుంగులి మాలలో ఒక సర్టిఫికెట్ అనేది వచ్చేస్తుందండి. ఇందులో Shri Siddhi Vinayaka gems and diamonds testing lab అని చెప్పేసి ఇది వచ్చేసి 8 mm కరుంగులి మాల అండి. మీకు 108 + 1 బీడ్ అనేది వచ్చేస్తుంది ఇందులో. ఇది మీకు ఈ విధంగా ఉంటుంది. మొత్తం ఇందులో మీకు అన్ని స్పెసిఫికేషన్స్ కూడా మీకు ఉంటాయన్నమాట. ఇదిగోండి కరుంగులి మాల. ఇప్పటికే చాలా మంది తీసుకున్నారు, మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారని చెప్పేసి మళ్ళీ అనేది నేను రీస్టాక్ చేశానండి. ఇవి కూడా లిమిటెడ్ స్టాకే ఉన్నాయి. అలాగే చాలా మంది bracelet కూడా అడుగుతున్నారు. ఇవి ఆడవాళ్ళు మగవాళ్ళు ఎవరైనా వేసుకోవచ్చండి, చిన్నపిల్లలు కూడా వేసుకోవచ్చు, ప్రాబ్లం ఏమీ లేదు. కాకపోతే కొన్ని నియమాలు అనేవి మనం పాటిస్తే సరిపోతుంది. మనం దేవుడు మనం డాలర్స్ కానీ ఉంగరాలు కానీ పెట్టుకుంటాము, పెట్టుకునేటప్పుడు ఎలాంటి నియమాలు పాటిస్తామో వీటికి కూడా అలాంటి నియమాలే పాటించాలి. అది మళ్ళీ నేను క్లారిటీగా వీడియో చేస్తాను. ఇది వచ్చేసి గుర్రపు నాడాలండి. ఇవైతే చాలా చాలా అమ్మామండి మనం. ఇక తర్వాత లక్ష్మీ పాదుకలండి. ఈసారి మనకి రాగిలో వచ్చేసాయి అనమాట. చాలా బాగున్నాయి. అమ్మవారికి పాదాలు మధ్యలో వచ్చేసి మనకి ఈ విధంగా కనబడుతున్నాయి. లోటస్ అంటే తామర పువ్వు అది వచ్చేసి మనకి అమ్మవారి పాదాలు కూడా చాలా చక్కగా ముద్దుగా ఉన్నాయండి, భలేగా. ఇవి వచ్చేసి Sri phalam అండి. ఇవి వచ్చేసి మనకి కొంచెం పెద్ద సైజులో ఉన్నాయి. దీనికన్నా పెద్ద సైజు కూడా మనకి అవైలబుల్ ఉన్నాయి. అవి కూడా నేను చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. ఇది వచ్చేసి ఏకాక్షి నారికేళం. ఏకాక్షి నారికేళం విశిష్టత తెస్తే మాత్రం వెంటనే తీసుకుంటారండి, అంత మంచిదనమాట. మన పూజ గదిలో ఏకాక్షి నారికేళం, Sri phalam, లక్ష్మీ గవ్వలు ఇవన్నీ ఉండడం. అలాగే Deepavali కి నేను ప్రతి సంవత్సరం చెప్తూ ఉంటాను, సింహద్వారానికి మనకి పైన కట్టుకోవడానికి ఒక మూటలాగా మనం ప్రిపేర్ చేసుకోవాలని చెప్పేసి, అది నేను మీకు అది కూడా ప్రొవైడ్ చేస్తానండి. ఇంట్లో ఏ విధంగా పెట్టుకోవాలి, లాకర్లో ఏ విధంగా పెట్టుకోవాలి, అలాగే మనకి ఆ అమ్మవారి ఆశీస్సులు మనకి పరిపూర్ణంగా ఉండాలి అంటే మనం ఏ విధమైన వ్యాపారంలో పెట్టుకోవాలి అనే కూడా మీకు సపరేట్గా అవి ఒక్కొక్కటిగా మీకు పెడతాను. కావాల్సిన వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. ఎందుకంటే అవన్నీ దగ్గరికి రావాలంటే మాత్రం చాలా ఇబ్బంది అవుతుంది. అంటే అన్ని సమకూర్చుకోవాలంటే ఒక్కొక్కటి ఒక దగ్గర దొరుకుతుంది కాబట్టి మన దగ్గర అయితే అదొక కిట్ లాగా మీకు పెట్టేస్తాను, మీకు ఈజీగా ఉంటుంది. అదండి. ఇవి ఏమైనా కావాలంటే మాత్రం వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. ఇవే కాకుండా చాలా పూజా ఐటమ్స్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి.
చూసారు కదా, చక్కగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మన పూజా స్టోర్ యొక్క పాజిటివ్ ఏంటంటే చాలా మంది 5-6 ఐటమ్స్ కూడా బుక్ చేసుకుంటారు. కాకపోతే వాళ్ళకి ఒకే షిప్పింగ్ ఛార్జ్ పడుతూ ఉంటుంది. అలాగే అన్ని పూజా సామాగ్రి ఒక దగ్గరే దొరుకుతుంది. అందుకని చాలా మంది మనల్ని ఇష్టపడి హ్యాపీగా ఆర్డర్ ప్లేస్ చేసుకుంటున్నారండి. చూసారు కదండి, ఇవన్నీ కూడా మనం కొత్తగా రీస్టాక్ చేసామన్నమాట. Kubera kumkum, Mogalipuvvu kumkum, అలాగే మనకి కరంగులి బ్రేస్లెట్స్, మాలలు, ఇప్పుడు చూపించినవన్నీ కూడా రీస్టాక్ చేస్తాను. ఇంకా చాలా ఐటమ్స్ మళ్ళీ కొత్తగా అనేవి రాబోతున్నాయి. అవి కూడా మీరు ఫాలో అవ్వచ్చు చక్కగా. ఈ మొగలి పువ్వు కుంకుమ, తామర పువ్వు కుంకుమ చక్కగా మీరు ఒక్కొక్కటి కూడా మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. దీనికి సంబంధించి ఒక్కొక్క దానికి దాని విశిష్టత ఏంటి, ఏ రోజుల్లో ఏ ఏ భగవంతుని పూజిస్తే మనకి ఎలాంటి ఫలితాలు కలుగుతాయని వీడియోస్ కూడా నేను నెక్స్ట్ వీడియోస్ లో ఒక్కొక్కటిగా షేర్ చేస్తాను. అందులో మీరు ఆర్డర్ చేసేసుకొని పెట్టేసుకోండి, ఎందుకంటే లిమిటెడ్ స్టాకే అవైలబుల్ ఉన్నది. మన Kubera kumkum ఏ రోజు ఉపయోగిస్తే మంచిది, ఎలా ఉపయోగిస్తే మంచిది చెప్తాను. అలాగే మీకు మొగలిపువ్వు కుంకుమ ఏ రోజుల్లో ఎవరిని పూజించి ఎలా పూజించి ఏ మంత్రాన్ని చదువుకుంటే మనకి ఎలాంటి ఫలితం కలుగుతుంది, మీకున్న సమస్యకి ఎలాంటి కుంకుమని వాడాలి అనే పూర్తి వీడియోలు నేను నెక్స్ట్ ఒక్కొక్కటిగా షేర్ చేస్తాను. ఇదిగోండి, ఇవి వచ్చేసి వేరే టైపు మనకి శ్రీఫలాలు అనమాట. ఇవి కూడా ఎలా యూజ్ చేయాలి, ఏంటి వీటి యొక్క విశిష్టత ఏంటి, ఇవన్నీ కూడా నేను నెక్స్ట్ వీడియోలో అనేది షేర్ చేస్తాను. మీకు ముందు చూపించినవి ఒక టైపు, ఇది వచ్చేసి మనకి ఇంకో టైపు. చూడండి ఎలా ఉందో. అదండి ఏకాక్షి నారికేళం
అండి. ఇప్పుడు అయితే ఇవన్నీ షేర్ చేశాను. మీలో ఎవరికైనా కావాలంటే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి. లేదు అంటే www.sripanchamipujaneeds లో కూడా మీరు హ్యాపీగా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. మళ్ళీ ఇంకొక మంచి యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నేను మీ ఉమా. ధన్యవాదాలు.